ఆ last ten years two thousand three నుంచి వెళ్ళి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు వచ్చిన మెజారిటీ తెలంగాణ పాటలలో నా మ్యూజిక్లనే సిక్స్టీ ఎయిటీ పర్సెంట్ షేర్ ఉంటుంది. తెలంగాణలో ప్రతి కవికి నేనే మ్యూజిక్ చేయాలి.
నిజం బాపి, ఉస్మానియా గడ్డ మీద ఉదయించిన గొప్ప గొప్ప పాటలు మీ గొప్ప గొప్ప పాటలు.
ఉద్యమ పాటలు ఒకటే కాదు, జానపదాలలో కూడా వడ్లకొండ అనిల్ అన్న, మిట్టపల్లి సురేందర్కు నేనే కావాల్సిన మ్యూజిక్ డైరెక్టర్ని, వడ్లకొండ అనిల్కు నేనే కావాల్సిన మ్యూజిక్ డైరెక్టర్ని.
అప్పుడు
గర్ గర్జనన్నే నన్ను తెలంగాణ మ్యూజిక్ ఇంట్రడ్యూస్ చేసిండు.
గర్జనే కూడా అప్పుడు మీరు చేసిరా?
నేను నేను హైదరాబాద్లో ఉండేటోని యాక్చువల్గా.
ఓకే.
తెలంగాణకు పరిచయం చేసింది గర్జనన్న. కాసర్ల శ్యామన్న తెలుసుగా పాప మీకు?
ఏ శ్యామన్న బాపి నేను బలగం కలిసి పని చేసినాం.
కా
శ్యామ శ్యామ్ బాపి నేను
కాసర్ల శ్యామన్న నేను మేమంతా కలిసి హైదరాబాద్లో మాకు వచ్చిన ఆల్బమ్స్ అవి ఇవి చేసుకు మ్యూజిక్ చేసుకు చేసుకుంటూ ఉండేటోళ్ళం. ఆ టైంలో కాసర్ల శ్యామన్నకు ఒక ఆల్బమ్ మ్యూజిక్ హైదరాబాద్లో చేపియాలని గర్జనన్న ఫోన్ చేసి హైదరాబాద్కి వచ్చిండు. గర్జనన్న అలాంగ్ విత్ టీమ్ వస్తే శ్యామన్న ఏం చేసిండు, మనోడు ఉన్నాడు, మన అల్లరవి ఉన్నాడు, అల్లరవితో మ్యూజిక్ కొట్టిద్దాం మీరు వచ్చేయండి అన్న వాళ్ళు వాళ్ళని పిలిచిండు. నాకు గర్జనన్న పరిచయం లేడు. ఆ టీం ఎవ్వరు తెలంగాణ కళాకారులు ఎవ్వరు పరిచయం లేరు అప్పటి వరకు. శ్యామన్న ఒకటే పరిచయం నాకు. నేను హైదరాబాద్లో ఇక్కడ ఆల్బమ్స్ వాయించేటోను నేను. సో మొట్టమొదటి ఆల్బమ్ తెలంగాణకు పరిచయమైన ఆల్బము కాసర్ల శ్యామన్న త్రూ గర్జనన్న పరిచయం అయ్యిండు. గర్జనన్న ఆల్బమ్ మ్యూజిక్ చూసిండు. అది చూసిన తర్వాత నన్ను గజ్వేల్కు ఇంట్రడ్యూస్ చేసిండు. గజ్వేల్ వేనన్నకి ఇంట్రడ్యూస్ చేసిండు. గజ్వేల్ వేనన్న నుంచి వెళ్ళి సత్తార్బాయికి ఇంట్రడ్యూస్ చేసిండు, సిరిసిల్ల
సత్తార్ మా సిరిసిల్ల బాబు సత్తారండి.
సత్తార్బాయికి ఇంట్రడ్యూస్ చేసిండు. సో అక్కడి నుంచి వెళ్ళి మా ప్రస్థానం స్టార్ట్ అయింది.